ధ్యానమంటే ఏమిటి? ఒక మనిషి ఒక చోట కదలకుండా కూర్చుంటే అది ధ్యానమా? కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తే అది ధ్యానమా? లేక మాటలు లేకుండా మౌనంగా ఉండిపోతే అదే ధ్యానమా? ధ్యానమంటే కేవలం కళ్ళు మూసుకోవడం కాదు ఫ్రెండ్స్. అది మన అంతరాత్మతో మేల్కునే ఒక పవిత్రమైన ప్రయాణం. మన శరీరం ఒకచోట నిలబడి ఉండొచ్చు, కాని మనసు అల్లరిగా తిరిగితే అది ధ్యానం కాదు. మన శరీరం కదులుతున్నా మనసు లోపల శాంతిగా ప్రశాంతంగా ఉన్నప్పుడే అది అసలైన ధ్యానం. మౌనమంటే శబ్దం లేకపోవడం కాదు మరి, అది మన లోపల వెలిగే పరమశాంతి, ఒక దివ్యమైన స్థితి. ఈ రహస్యాన్ని నిజంగా తెలుసుకున్న రోజునుంచే మన అసలైన జీవితం మొదలవుతుంది. ధ్యానం అనే పదం సంస్కృతం నుంచి వచ్చింది. ధి అంటే బుద్ధి, యానం అంటే ప్రయాణం. అంటే మన బుద్ధి, మనస్సు, ఆత్మ ఈ మూడు ఒకే దిశలో సాగితే అదే ధ్యానం. బయటి ప్రపంచం గందరగోళంగా ఉన్నా మీ లోపల శాంతి నెలకొని ఉంటే అది ధ్యానం. ఇది కేవలం కళ్ళు మూసుకోవడం కాదు, ఏమీ చెయ్యకపోవడం కూడా కాదు. అది మనసు మెల్లగా లోపలికి ప్రయాణించే ఒక అద్భుతమైన జర్నీ. ఈ ధ్యానం మొదట ఎక్కడి నుంచి వచ్చింది? వేదాలు చెబుతాయి, సృష్టి మొదలైంది ధ్యానం నుంచి. బ్రహ్మదేవుడు సృష్టికర్త పుట్టిన వెంటనే ఒక సందేహంతో ధ్యానంలో మునిగారు. నేను ఎవరు? నాకు ఈ జన్మ ఎవరిచ్చారు? ఈ శక్తి ఎలా వచ్చింది? ఆ సమాధానాల కోసం ఆయన బయట వెతకలేదు, తన లోపలికి చూశారు. అక్కడే మొదలైంది నిజమైన ధ్యానం. ఆ ధ్యానం నుంచే జ్ఞానం పుట్టింది. వేదాలు బయటపడ్డాయి, తత్వాలు రూపుదిద్దుకున్నాయి. తపసాక్షియతి బ్రహ్మో తతో జ్ఞానం అజాయత. తపస్సు వల్ల బ్రహ్మకు జ్ఞానం కలిగింది అంటాయి వేదాలు. అంటే ధ్యానమనేది ఎవరో తయారు చేసిన పద్ధతి కాదు, అది ప్రకృతిలో పుట్టిన మొదటి శక్తి. కాని ఈ ధ్యానం ఒక్క మార్గమేనా, లేక ఎన్నో రూపాల్లో మారిపోయిందా? ప్రపంచంలో ఎన్నో రకాల ధ్యానాలు ఉన్నాయి. కొందరు కళ్ళు మూసుకుని కూర్చుంటారు, కొందరు శ్వాసపై దృష్టి పెడతారు, మరికొందరు శరీరం చెప్పే సంకేతాలను గమనిస్తారు. బౌద్ధులు విపాసనలో శరీరంలో జరిగే ప్రతి స్పందనను నిశ్శబ్దంలా గమనిస్తారు. జపాన్లో జెన్ గురువులు నిశ్శబ్దంగా కూర్చోవటమే ఒక విద్యగా చెబుతారు, ఎందుకంటే నిజమైన శబ్దం లోపల నుంచే వస్తుందని వారి నమ్మకం. గైడెడ్ మైండ్ఫుల్నెస్ ధ్యానంలో ఒక గురువు నెమ్మదిగా చెబుతాడు, మీ శ్వాసను గమనించండి, మీ మనసు ఏం చెబుతోందో వినండి. ఆ మాటలతో మన మనసు ప్రశాంతతలోకి జారుకుంటుంది. ఒక శాంతమైన ప్రయాణం మొదలవుతుంది. విజువలైజేషన్, ట్రాన్సెండెంటల్ బ్రీత్ అవేర్నెస్, ఇలా ఎన్నో ధ్యాన మార్గాలున్నాయి. మార్గాలు వేరైనా లక్ష్యం ఒక్కటే: మనసు ఒక చోట నిలవడం, బుద్ధి ప్రశాంతంగా ఉండడం, లోపల ఏదో మేల్కొనపడం.
ఏ మార్గమైనా మనలో మంచితనం పెరిగితే అదే అసలైన ధ్యానం. నిజమైన ధ్యానమంటే ఏమిటి? కళ్ళు మూసుకుని కూర్చోవడం కాదు, మనసు శూన్యంగా ఉండడం కూడా కాదు. అది మనసు మెల్లగా అంతరంగంలోకి ప్రవేశించడం, ఆత్మను తాకడం. ధ్యాయతే పరమాత్మానం, పరమాత్మను మనలో పరికించడం, అదే ధ్యానం. ఆ స్థితిలో భయం, కోపం, భావాలు, ఆలోచనలు ఉండవు. ఉండేది ఒక్కటే, మన ఆత్మతో లయమైన అనుభూతి. ఆ అనుభూతే మనల్ని లోపలికి తీసుకెళుతుంది, శాంతిని పరిచయం చేస్తుంది. కాని ఈ దారిలో గురువు లేకపోతే మనం తడబడవచ్చు. గురువు ఒక దీపంలా మన శ్వాసను జీవశక్తిగా మార్చి లోపలి దేవుణ్ణి చూపిస్తాడు. శివుడు పార్వతికి చూపించినట్లు, బ్రహ్మ నారదునికి చూపించినట్లు గురువు మనల్ని నడిపిస్తాడు. గురువు లేని ధ్యానమంటే అంధకారంలో ఒంటరి నడక. కాని గురువు చూపిన దారిలో మన శ్వాసే ఒక సృష్టి ద్వారమవుతుంది. సో ధ్యానం ఎలా చేయాలి? ఒక ప్రశాంతమైన చోట కూర్చోండి. పద్మాసనంలో లేదా స్థిరాసనంలో వెన్ను నిటారుగా, శరీరం స్వేచ్ఛగా ఉంచండి. కళ్ళు మూసుకుని మూడు దీర్ఘ శ్వాసలు తీసుకోండి. తరువాత మీ శ్వాస లోపలికి వచ్చి బయటికి వెళ్లే ప్రక్రియను గమనించండి. మెల్లగా మనసులో ఓం శబ్దాన్ని ఊహించండి. పలకకండి, కేవలం ఊహించండి. ఆ శబ్దం మీలో ప్రకంపనలను సృష్టిస్తున్నట్టు భావించండి. ఆ శబ్దం మీ శాంతిని, జ్ఞానాన్ని మేల్కొలపాలి. ధ్యానంలో మనసు నిద్రపోదు, మేల్కొంటుంది. ఈ తేడా తెలిసిన రోజు మీ అంతర్యాత్ర మొదలవుతుంది. ధ్యానం చేసిన వారి జీవితం మారిపోతుంది. వారి చూపు గాఢమైన మౌనంలో మునిగిపోతుంది. మాటలు అవసరమైన చోటే వినిపిస్తాయి. నడక ప్రశాంతంగా ఉంటుంది. కోపం, గర్వం, అసూయ ఉండవు. ఆత్మ మాట్లాడుతుంది. ఒక చూపుతో జీవితం మారుతుంది. ధ్యానమంటే శబ్దం ఆగిన తరువాత మొదలయ్యే పవిత్ర నిశ్శబ్దం. ఆత్మ మనతో మాట్లాడే స్థితి. అది నేను ఎవరు అనే ప్రశ్నకు ఆత్మ నుంచి వచ్చే మొదటి గొంతు. శబ్దం కాదు, శక్తి. మేల్కొనడం. ఇక్కడ నుంచే మనిషి నిజమైన జీవితం మొదలవుతుంది. ఇది ఫ్రెండ్స్ ధ్యాన రహస్యం. ఈ విషయం మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోను లైక్ చేసి వాట్సాప్, ఫేస్బుక్లో షేర్ చేయండి. మరో ఆసక్తికర టాపిక్తో త్వరలో కలుద్దాం. Thanks for listening and do subscribe. ధ్యానం ఈ పదం వినగానే మనసులో ఏదో స్పర్శలా తాగుతుంది కదా. ఒక మనిషి నిశ్చలంగా కూర్చుంటే అది ధ్యానమా? కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తూ ఉంటే అది ధ్యానమా? లేక మాటలు ఆగిపోయి మౌనంలో మునిగితే అదేనా ధ్యానం? ఫ్రెండ్స్, ధ్యానమంటే కేవలం కళ్ళు మూసుకోవడం కాదు. అది మన అంతరాత్మతో మేల్కొనే ఒక పవిత్రమైన, హృదయాన్ని తడమని ప్రయాణ. మన శరీరం ఒకచోట నిలిచి మనసు అల్లరిగా తిరిగితే అది ధ్యానం కాదు మిత్రులారా. కాని శరీరం కదులుతున్నా మనసు లోపల ఒక గాఢమైన శాంతిలో మునిగితే అది అదే అసలైన ధ్యానం.
మౌనం అంటే శబ్దం లేకపోవడం కాదు, అది మన లోపల వెలిగే ఆత్మను తడమని పరమశాంతి, ఒక దివ్యమైన స్థితి. ఈ రహస్యాన్ని నిజంగా తెలుసుకున్న రోజు అదే మన జీవితం నిజంగా మొదలయ్యే క్షణం. ధ్యానం అనే పదం సంస్కృతం నుంచి వచ్చింది. ధీ అంటే బుద్ధి, యానం అంటే ప్రయాణం. అంటే మన బుద్ధి, మనసు, ఆత్మ ఈ మూడు ఒకే దిశలో, ఒకే లయలో సాగితే అది ధ్యానం. బయట ప్రపంచం గందరగోళంగా ఉన్నా మీ లోపల ఒక ప్రశాంత సముద్రంలాంటి శాంతి నెలకొని ఉంటే అదే ధ్యానం. ఇది కళ్ళు మూసుకోవడం కాదు, ఏమీ చెయ్యకుండా ఉండడం కూడా కాదు. ఇది మనసు మెల్లగా, లోతుగా మన అంతరంగంలోకి ప్రవేశించే ఒక అద్భుత యాత్ర. ఈ ధ్యానం ఎక్కడ్నుంచి మొదలైంది? వేదాలు చెబుతాయి, సృష్టి మొదలైంది ధ్యానం నుంచే. బ్రహ్మదేవుడు సృష్టికర్త పుట్టిన వెంటనే ఒక సందేహంతో ధ్యానంలో మునిగారు. నేను ఎవరు? నాకు ఈ జన్మ ఎవరిచ్చారు? ఈ శక్తి ఎలా వచ్చింది? ఆ ప్రశ్నలు ఆయన లోపల మారుమ్రోగాయి. కాని ఆ సమాధానాల కోసం ఆయన బయట వెతకలేదు. తన లోపలికి, ఆత్మలోకి చూశారు. అక్కడే ఆ క్షణంలో నిజమైన ధ్యానం పుట్టింది. ఆ ధ్యానం నుంచే జ్ఞానం వెలుగులోకి వచ్చింది. వేదాలు ఆవిర్భవించాయి, తత్వాలు రూపుదిద్దుకున్నాయి. తపసాచీయతే బ్రహ్మో తతో జ్ఞానం అజాయత. తపస్సు వల్ల బ్రహ్మకు జ్ఞానం కలిగింది అంటాయి వేదాలు. ధ్యానం అనేది ఎవరో సృష్టించిన పద్ధతి కాదు, అది ప్రకృతిలో పుట్టిన మొదటి శక్తి, ఒక దివ్యమైన శక్తి. కాని ఈ ధ్యానం ఒకే మార్గమా, లేక ఎన్నో రూపాల్లో విస్తరించిందా? ప్రపంచంలో ఎన్నో ధ్యాన మార్గాలున్నాయి. కొందరు కళ్ళు మూసుకుని కూర్చుంటారు, కొందరు శ్వాసపై దృష్టి పెడతారు, మరికొందరు శరీరం చెప్పే సంకేతాలను గమనిస్తారు. బౌద్ధులు విపాసనలో శరీరంలోని ప్రతి స్పందనను నిశ్శబ్దంగా, లోతుగా గమనిస్తారు. జపాన్లో జెన్ గురువులు నిశ్శబ్దంగా కూర్చోవడమే ఒక గొప్ప విద్యగా చెబుతారు. ఎందుకంటే నిజమైన శబ్దం మన లోపల నుంచే పుట్టుతుందని వారి నమ్మకం. గైడెడ్ మైండ్ఫుల్నెస్ ధ్యానంలో ఒక గురువు మెల్లగా, ప్రేమగా చెబుతాడు, మీ శ్వాసను గమనించండి, మీ మనసు ఏం చెబుతోందో వినండి. ఆ మాటలు మనసుని ప్రశాంత సముద్రంలోకి తీసుకెళ్తాయి. ఒక శాంతమైన ప్రయాణం మొదలవుతుంది. విజువలైజేషన్, ట్రాన్సెండెంటల్ బ్రెత్ అవేర్నెస్, ఇలా ఎన్నో మార్గాలు. మార్గాలు వేరైనా లక్ష్యం ఒక్కటే. మనసు ఒకచోట నిలవడం, బుద్ధి ప్రశాంతంగా మారడం, లోపల ఏదో దివ్యమైన మేల్కొలుపు జరగడం. ఏ మార్గమైనా మనలో మంచితనం వెలిగితే అదే నిజమైన ధ్యానం. కాని నిజమైన ధ్యానమంటే ఏమిటి? కళ్ళు మూసుకుని ఊరకనే కూర్చోవడం కాదు, మనసుని శూన్యంగా చేయడం కూడా కాదు. అది మనసు మెల్లగా, లోతుగా మన అంతరంగంలోకి ప్రవేశించడం, ఆత్మను తాకడం. ధ్యాయతే పరమాత్మానం, పరమాత్మను మనలో హృదయంలో పరికించడం, అదే ధ్యానం.
ఆ స్థితిలో భయముండదు, కోపముండదు, ఆలోచనలు ఆగిపోతాయి. ఉండేది ఒక్కటే, మన ఆత్మతో లయమైన ఒక దివ్యమైన అనుభూతి. ఆ అనుభూతే మనల్ని లోపలికి తీసుకెళ్తుంది, శాంతిని ఆలింగనం చేస్తుంది. కాని ఈ యాత్రలో గురువు లేకపోతే మనం తడబడతాం. గురువు ఒక దీపంలాంటివాడు. మన శ్వాసను జీవశక్తిగా మార్చి మన లోపలి దేవుడిని చూపిస్తాడు. శివుడు పార్వతికి చూపించినట్లు, బ్రహ్మ నారదునికి చూపించినట్లు గురువు మనల్ని నడిపిస్తాడు. గురువు లేని ధ్యానం అంటే అంధకారంలో ఒంటరిగా నడవడం. కాని గురువు చూపిన దారిలో మన శ్వాసే ఒక సృష్టి ద్వారమవుతుంది. సో ధ్యానం ఎలా చేయాలి? ఒక ప్రశాంతమైన చోట పద్మాసనంలో లేదా స్థిరాసనంలో కూర్చోండి. వెన్ను నిటారుగా, శరీరం తేలికగా, స్వేచ్ఛగా ఉంచండి. కళ్ళు మూసుకుని మూడు లోతైన, హృదయాన్ని తడమని శ్వాసలు తీసుకోండి. తరువాత మీ శ్వాస లోపలికి వచ్చి బయటికి వెళ్లే లయను గమనించండి. ఆ శ్వాసలో జీవం ఉంది, శక్తి ఉంది. మెల్లగా మనసులో ఓం అనే శబ్దాన్ని ఊహించండి. పలకకండి, ఊహించండి. ఆ శబ్దం మీ గుండెల్లో ప్రకంపనలై శాంతిని, జ్ఞానాన్ని మేల్కొల్పాలి. ధ్యానంలో మనసు నిద్రపోదు ఫ్రెండ్స్, అది మేల్కొంటుంది, వెలిగిపోతుంది. ఈ తేడా తెలిసిన రోజు మీ అంతర్యాత్ర మొదలవుతుంది. ధ్యానం చేసిన వారి జీవితం అది మారిపోతుంది. వారి చూపు గాఢమైన మౌనంలో మునిగిపోతుంది. మాటలు అవసరమైన చోటే మెత్తగా వినిపిస్తాయి. వారి నడకలో హడావుడి ఉండదు, ఒక ప్రశాంత లయం ఉంటుంది. కోపం, గర్వం, అసూయ ఇవేవీ ఉండవు. వారి ఆత్మ మాట్లాడుతుంది. ఒక చూపుతో జీవితాలు మారతాయి. ఒక నిశ్శబ్దంతో సందేశాలు స్పష్టమవుతాయి. ధ్యానం అంటే శబ్దం ఆగిన తర్వాత మొదలయ్యే ఒక పవిత్ర నిశ్శబ్దం. అది ఆత్మ మనతో మాట్లాడే స్థితి. అది నేను ఎవరు అనే ప్రశ్నకు ఆత్మ నుంచి వచ్చే మొదటి గొంతు. అది శబ్దం కాదు, శక్తి. అది మాట కాదు, మేల్కొనడం. ఇక్కడ్నుంచే మిత్రులారా, మనిషి నిజమైన జీవితం మొదలవుతుంది. ఇది ధ్యాన రహస్యం. ఈ విషయం మీ గుండెల్ని తాకిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి వాట్సాప్, ఫేస్బుక్లో షేర్ చేయండి. మరో హృదయాన్ని తాకే టాపిక్తో త్వరలో కలుద్దాం. Thanks for listening and do subscribe.